హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్దీ టేస్టీ రెసిపీతో వచ్చేసాను. ఇలా వింటర్ సీజన్లో చలి ఎక్కువగా ఉన్నప్పుడు జలుబు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. వేడివేడిగా మేకకాళ్ళ పాయా సూప్ ఇలా ఒక బౌల్ తాగి చూడండి. జలుబు ఫాస్ట్గా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. కాలాజన్ ఎక్కువగా ఉండి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి చల్లని వెదర్లో హాట్ హాట్గా మేకకాళ్ళ పాయా సూప్ని తాగి చూడండి. మేకకాళ్ళ పాయా సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. Hi friends, welcome back to Madhuri tasty food. మేకకాళ్ళ పాయ సూప్కి ఇలా 4 మేకకాళ్ళ పీసెస్ అయితే తీసుకున్నాను. మేకకాళ్ళను వాటర్ వేసి ఒకసారి బాగా కడిగి ఇలా కుక్కర్లోకి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక పెద్ద కప్పుతో 1.5 కప్పు వాటర్ వేయాలి. మేకకాళ్ళు ఉడకడానికి కాస్త ఎక్కువగానే వాటర్ పడుతుంది. ఇలా మేకకాళ్ళు మునిగేలాగా వాటర్ వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న కుక్కర్ని తీసుకుంటే మీకు పైకి పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ని పెట్టి ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఇలా మేకకాళ్ళ పాయసంని ఉడికించాలి. మేకకాళ్ళ పాయసపు ఉడికేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ ధనియాలు ఇలా వేసిన తర్వాత ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా సింపుల్గా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాను బౌల్లోకి తీసుకోవాలి. కుక్కర్లో పాయా సూప్ని బాగా ఉడికించిన తర్వాత పాయా సూప్ తాలింపు కోసం ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా తరిగి తీసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనాను కూడా తీసుకోవాలి. ఇలా 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లబడిన తర్వాత ఒకసారి కలిపి
మేకకాళ్ళను ఇలా 6 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించిన తర్వాత
మేకకాళ్ళు చాలా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి.
మేకకాళ్ళ పాయా సూప్ కోసం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టీ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేయాలి. ఆనియన్ ముక్కలను ఇలా కలుపుతూ 2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు వేసి కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. 4-5 సెకండ్స్ ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాల మసాలాను వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. 5-6 సెకండ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మేకకాళ్ళ సూప్ని కూడా వేసేయాలి. మేక కాళ్ళల్లో ఫ్యాట్ న్యాచురల్గా కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందుకే ఆయిల్ని చాలా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా లైట్గా వేసి తాగితే స్టమక్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన మేకకాళ్ళ పాయా సూప్లోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ ఇలా ఉడికిస్తే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మేకకాళ్ళ పాయా సూప్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి ఎంతో హెల్తీగా టేస్టీగా మేకకాళ్ళ పాయా సూప్ రెడీ అయిపోయినట్టే. తక్కువ టైంలో వేడిగా ఫుల్ ఫ్లేవర్తో, మిరియాల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. స్టమక్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఈ సూప్ చాలా స్మూత్గా ఉంటుంది. మేకకాళ్ళ పాయా సూప్ చాలా హెల్తీ, కానీ జలుబు జ్వరం రెండు ఉన్నవారు ఇప్పుడే ఈ పాయా సూప్ తాగకండి. బాడీలో హీట్ తగ్గిన తర్వాత ఈ పాయా సూప్ తాగండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మేకకాళ్ళ పాయా సూప్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ హెల్దీ టేస్టీ రెసిపీతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.